గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం అమ్మకం అనేది చాలా అంటే చాలా తగ్గుముఖం పట్టే విధంగా రేట్లు పెంచడం, ఎక్కడంటే అక్కడ తాగనివ్వకపోవడము, అవన్నీ ఎలా అయితే మొత్తానికైతే తగ్గుముఖం పట్టించాలని కఠిన చర్యలే తీసుకున్నారు. కానీ మద్యం అమ్మకంలో కొంచెం వ్యతిరేకత అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే అప్పుడు కూటమి ప్రభుత్వం నాయకులు కానీ చాలా అంటే చాలా విమర్శ చేశారు. ఏదైతే నాణ్యమైన మద్యం లేదు, విపరీతమైన రేట్లు పెంచారు, కనీసం తాగడానికి సరిగ్గా మద్యం కానీ అందించలేకపోతున్నారు అని, తాగడానికి నాణ్యమైన మందు అందించలేకపోయారు, తక్కువ ధరకి అందించలేకపోయారు అని తీవ్ర స్థాయిలో విమర్శ చేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత నాణ్యమైన మద్యం అందిస్తామన్నారు, అది పక్కకు పెట్టండి. తర్వాత తక్కువ ధరకు అందిస్తామని అన్నారు, అది కానీ పక్కకు పెట్టండి. అది తక్కువ ధరకు అందించే పక్కకు పెట్టే ప్లస్ రేట్లు ఎక్స్ట్రా పెంచారు. అయితే గతంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారా ఈ మద్యం గురించి, ఎలా తక్కువ ధరలకి ఎలా ఇస్తామన్నారు అనే దాని గురించి ఒకసారి ఏమన్నారో వినండి ఒకసారి. ఒకసారి బాబు గారు ఏమన్నారో వినండి.
మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం, అది కూడా జరుగుతుంది.
లిక్కర్ మీద మట్టుకు రాగానే వచ్చిన నెల రోజుల్లోపే, జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే ఏ ధరలైతే పెంచారో ఆ ధరల్ని సంపూర్ణంగా తగ్గిస్తాం. ఇదివరకు పాత ధరలకే.
కట్ చేస్తే
తెలుగు రాష్ట్రాల్లోని పెరిగిన లిక్కర్, బీర్ల రేట్లు అమల్లోకి వచ్చాయి. ఏపీలో లిక్కర్ రేట్లు 15% పెంచుతూ ఎక్సైజ్ శాఖ నిర్ణయం తీసుకుంది.
చాలా బాధ కలిగిస్తుంది. ఇదివరకు మద్యం 60 రూపాయల మద్యాన్ని 160 రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్.
పెగ్గేసుకొని పడుకుందాం అనుకుంటే ఆ మందు బాబులు బయటపడ్డారు ఇప్పుడు.
ఈ మట్టి అర్థం ఏముంటది, ఊర్లో ఎంత మేము.
చాలా.